Hello friends, welcome to my channel. ఈరోజు మనం ఒక ట్రెడిషనల్ రెసిపీని చూద్దాం. అదేం లేదండి, పచ్చిశనగపప్పు కోడిగుడ్డు మసాలా కూర. వెనకటి కాలంలో ఏంటంటే ఇంట్లో కూరగాయలు లేకపోయినా కానీ పచ్చిశనగపప్పుతో ఒక మసాలా కూర చేసేవాళ్ళు. ఏ మటన్ కానివ్వండి, ఏ చికెన్ కానివ్వండి, దీని ముందు బలాదూర్ అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. దానిలో మనం కోడిగుడ్లు వేసుకుని చేసుకుంటున్నాం ఈరోజు. చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ పచ్చిశనగపప్పు కోడిగుడ్డు మసాలా కర్రీకి కావాల్సిన పదార్థాలు చూసుకుందాం. రెండు మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా తరుక్కోవాలి. కొద్దిగా కొబ్బరి, రెండు టమాటాలను కూడా ఇలా సన్నగా ముక్కలుగా తరుక్కోండి. రెండు పచ్చిమిరపకాయలను తరుక్కోండి. ఒక చిన్న table spoon, half table spoon అనుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని ఒక గంట పాటు నానబెట్టుకోండి. ఎంత ఎక్కువ నానితే అంత బాగుంటుందండి, గ్యాస్ కూడా ఉండదన్నమాట. అలాగే మీకు కావాల్సినవి కోడిగుడ్లు, ఇక్కడ నేను నాలుగు తీసుకుంటున్నాను. మీకు ఎన్ని కావాలంటే అన్ని కోడిగుడ్లు తీసుకోవాలి. అలాగే ఇది కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి పొయ్యి మీద కుక్కర్ పెట్టుకున్నాం. కుక్కర్లో ఒక two to three tablespoons oil వేసుకుంటున్నాం. దానిలో కొద్దిగా షాజీరా వేసుకున్నామండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నాకు ఈ ఫ్లేవర్ ఇష్టం కాబట్టి నేను వేసుకున్నాను. అలాగే ఇందులో కరివేపాకు వేసుకున్నాను. ఇంకేం పోపు దినుసులు వేసుకోవాల్సిన పని లేదండి. సో కరివేపాకు వేసుకుని ఇది కూడా వేయించుకుందాం. ఇప్పుడు కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని మగ్గించుకుందాం. అలాగే ఇందులోనే మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ పచ్చిశనగపప్పు కానీ మీరు తీసుకున్న గుడ్లు కానివ్వండి, క్వాంటిటీని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. నేను నాలుగు కోడిగుడ్లకు చేసుకుంటున్నాను కాబట్టి ఈ కొద్దిగా రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. మీరు ఇంకా ఎగ్స్ కనుక ఎక్కువ యాడ్ చేసుకునేలాగుంటే టొమాటోలు, ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా, ఇది నేను ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే వేస్తాను. అలాగే ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా పసుపు వేసుకుందాం. ఒక చిటికెడు పసుపు వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి మనం ఇలా వేపుకుందాం అనమాట. మంచి అరోమా వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో వేయగానే. ఇప్పుడు సరిపడినంత సాల్ట్, ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి అనుసరించి వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుందాం. నేను కొద్దిగా క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి కొంచెం తక్కువ వేసుకున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను కాబట్టి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని శుభ్రంగా కడుక్కుని ఇందులో వేసుకోవాలి.
ఈ విధంగా కలియబెట్టుకొని ఇప్పుడు టొమాటో ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం కొద్దిగా ఒక హాఫ్ కప్ వాటర్ ఇందులో వేసుకుందాం, ఎందుకంటే ఈ పచ్చిశనగపప్పు ఇవన్నీ ఉడకాలి కాబట్టి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో దీన్ని ఉడికించుకుందాం. ఈ లోపల మనం పచ్చి కొబ్బరి పేస్ట్ చేసి రెడీగా పెట్టుకుందామండి. కుక్కర్ మూడు విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు ఒకసారి ఎలా ఉందో ఓపెన్ చేసి చూద్దాం. ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లు యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొబ్బరి పేస్ట్ని యాడ్ చేసుకుందాం. కొబ్బరిని మాత్రం స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది ఇందులో కొబ్బరి పేస్ట్. ఇంకా వీలుంటే మీరు కొద్దిగా జీడిపప్పు కూడా మిక్స్ చేసుకుని వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. ఇలా కొబ్బరి యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మనం ఒక half tablespoon garam masala add చేసుకోండి. ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే మన కూర రెడీ అయిపోయినట్టేనండి. పచ్చిశనగపప్పు తింటే గ్యాస్ కదా అనుకుంటారేమో. పచ్చిశనగపప్పు కానివ్వండి, కందిపప్పు కానివ్వండి, మనం ఒక త్రీ టు ఫోర్ అవర్స్ నానబెట్టుకుని వండుకునే ముందు కనుక ఒక త్రీ టు ఫోర్ అవర్స్ నానబెట్టుకుంటే గ్యాస్ ఉండదండి. ఇప్పుడంటే హడావిడి జీవితంలో అన్నీ అలా చేసేసుకున్నాం, కానీ వెనకైతే నానబెట్టకుండా ఏ కూర వండేవాళ్ళు కాదు. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర తరుగు యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకుని స్టవ్ కట్టేసుకోవడమేనండి. ఈ పచ్చిశనగపప్పు కోడిగుడ్డు కర్రీ అన్నంలోకి బాగుంటుంది. అలాగే చపాతీలో కానీ, పుల్కాలో కానీ, పూరీలో కానీ దేనిలో అయినా తినవచ్చు అనమాట. ఇక డిష్ అవుట్ చేసుకున్నామండి. గుమగుమలాడే పచ్చిశనగపప్పు కోడిగుడ్డు మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. చాలా బాగుంటుందండి. మీ పిల్లలకు కూడా ఒకసారి టేస్ట్ చూపించండి. ఇంకా ఏ నాన్ వెజ్ అడగరండి. చిన్నప్పుడు అమ్మ ఈ కూర ఎప్పుడు చేస్తుందా అని వెయిట్ చేసేవాళ్ళం అనమాట. చాలా బాగుంటుంది. ఈ పచ్చిశనగపప్పు కాంబినేషన్లో వంకాయ కానివ్వండి, దోసకాయ కానివ్వండి, ఆలు కానివ్వండి, బీరకాయ కానివ్వండి, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి తప్పకుండా. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.